Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే మేము రాయల్ bakery కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అందుకని అక్కడైతే చిన్న వీడియో తీసాను, అదైతే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రాయల్ bakery. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. ఇక్కడైతే చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ కూడా స్నాక్స్ ఐటమ్స్. ఇక్కడైతే మరమరాలతో సూపర్గా చేశారు, నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఇంకా కేక్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట, స్వీట్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డు, ఇంకా ఇవన్నీ కూడా నువ్వుల అచ్చులు, బన్ను, క్రీమ్స్ అన్నీ ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి అన్నీ కూడా. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే హైప్ ఆప్షన్ అనేది వచ్చింది కదా ఫ్రెండ్స్, వీడియోకి హైప్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మార్నింగ్ వెళ్ళాము. అయితే బాగుంది కదా అనేసి వీడియో అయితే తీసాను. ఇంకా ఎంట్రన్స్లో అయితే ఈ ట్రీస్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఈ మొక్కలు బాగున్నాయి. ఇదిగోండి రివ్యూ మొత్తం అయితే ఇలా ఉంది. మా పరి అయితే అక్కడ చాక్లెట్లు తీసుకుంటూ ఉంది. ఇంకా నేను వెళ్ళిపోతున్నానని పరిగెత్తుకుంటూ వచ్చేసింది అన్నమాట. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఓకేనా? నేనైతే వంకాయ కర్రీ చేశాను ఫ్రెండ్స్. వంకాయ ఫ్రై అయితే చేశాను చాలా సింపుల్గా, ఓకేనా? పోపు దినుసులు అన్నీ వేసిన తర్వాత ఇంకా వంకాయ ముక్కలు అనేది వేసాను ఫ్రెండ్స్. ఇంకా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదు. ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మగ్గనిచ్చాను ఫ్రెండ్స్. మనకైతే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రై చేశాను. అలాగే క్యాప్సికమ్ కొంచెం జీడిపప్పు వేసి కర్రీ కూడా చేశాను ఫ్రెండ్స్. ఇంక ఇవైతే కర్రీస్ ఆల్రెడీ ఛానల్లో ఉన్నాయి, అందుకనేసి ఇంకా నేను చూపించలేను లేదు, ఓకేనా? ఈరోజు మా మెనూ అయితే అది ఫ్రెండ్స్. ఈరోజు అంటే ఈరోజు సండే కదా, సండే కాదు ముందు డేది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోస్ అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, వీలైతే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక ఇది వచ్చేసి హైబ్రిడ్ మందార చెట్టు చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూశాను. ఇదైతే రోజ్ సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. మేమైతే ఊరు వెళ్ళాము, అక్కడైతే నేను షూట్ చేశాను. ఇంకా మొక్కలన్నీ ఇలా ఉన్నాయన్నమాట. కాకరకాయ పాదు, ఇప్పుడిప్పుడే పూత పోస్తూ ఉంది. ఇదైతే ఇంకా గుత్తి పువ్వులు అంటాం మేమైతే. ఇది ఏదో ట్రీ ఫ్రెండ్స్, నాకైతే తెలియదు, కానీ వెరైటీగా ఉంది కదా అనేసి ఇంకా నేనైతే వీడియో చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇదైతే ఎక్కడో మీరే చెప్పాలి ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు ఇది ఎక్కడో అనేది చూసి నాకు చెప్పండి. వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది. మార్నింగ్ మార్నింగ్ అయితే మంచు సూపర్గా కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా. ఎన్నిసార్లు ఎందుకు అడుగుతున్నామంటే కనుక మీరు ఒక లైక్ ఇస్తే కనుక వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. అందుకని చూడండి, రివ్యూ మాత్రం చాలా సూపర్గా ఉంది. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మంచు మాట మొత్తం మంచు పట్టేసి ఉంది. మార్నింగ్ మార్నింగ్ వ్యూ మాట ఇది. చూడటానికి మాత్రం చాలా చాలా కన్నుల విందుగా ఉంది. అస్సలు ఎవ్వరూ కూడా కనిపించట్లేనంత మంచుగా ఉంది మాట. ఇక్కడైతే ఇంకా చాలా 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 దట్టంగా మంచు అయితే పట్టేసింది. Thanks for watching. Bye bye friends.